హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల 14వ తారీఖు 2024 అనగా బుధవారం. బుధవారం అయితే మనం మిర్చి యార్డ్ విషయం గురించి వచ్చే మిర్చి యార్డ్ గురించి తెలుసుకుందామండి. ఈరోజు మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు 16,600 బస్తాలు బోర్డు మీద రాస్తున్నారండి. 15,600 రాశారు బోర్డు మీద అయితే దిగుమతి ఏసీ సరుకు. అలాగే మన మిర్చి యార్డ్కి బేరం పెట్టే సరుకు దాదాపుగా 60 నుంచి 70 వేలు వరకు సరుకు పెట్టుంటారు. ఎందుకంటే రేపు సెలవు యార్డు, ఈ ఒక్కరోజే. రేపు బుధవారం సెలవు, ఇది గురువారం ఆగస్ట్ 15 కదా. నెక్స్ట్ అలాగే ఎల్లుండి శుక్రవారం మార్కెట్ ఉంది కానీ పెద్దగా అడవిడి ఉండదు కదా అని చెప్పి కొద్దిగా తక్కువగా పెట్టి ఉన్నారు. నెక్స్ట్ అలాగే ఈరోజు మార్కెట్ వచ్చేసరికి అయితే స్టడీగా ఉందండి. పెద్దగా సేల్స్ అయితే స్పీడ్గా కనబడుతుంది కానీ మార్కెట్ స్టడీ అంతగా ఊపేం లేదు. కొన్ని కొన్ని రకాల సేల్స్ బాగానే జరుగుతున్నాయి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. వీలైనంత సపోర్ట్ చేయండి నా ఛానల్కి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ మన మిర్చి రైతు సోదరుల కోసం కేవలంగా ప్రత్యేకంగా పని కట్టుకొని ఎలా సపోర్ట్ చేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మెయిన్ ఈరోజు మన మార్కెట్ యార్డ్లో కర్నూలు డీడీ చూసానండి. పాతవి 8,500, 9,000, 9,500 చేసి బేరం జరిగిందండి. పాతవైతే కొత్తవైతే అసలు అడిగేవాళ్ళు లేరండి. 11, 12 ఆ రేంజ్లో అడుగుతున్నారు. పెద్దగా డిమాండ్ చూపించట్లేదు కొత్త కాయలు. పాతవి కూడా చూపించట్లే. కాకపోతే రైతు అనే ఆయన తప్పక అమ్ముకోవాలి కాబట్టి ఏదో ఒక రేటు కానీ రిక్వెస్ట్ చేస్తే వేసుకుంటున్నారు. ఆ రేట్లో 8,500, 9,000, 9,500 ఆ రేట్లో జరుగుతుంది మార్కెట్ కర్నూలు డీడీ విషయానికి వస్తే. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 విషయానికి వచ్చి నెంబర్ 5 కూడాను పెద్దగా డిమాండ్ డీలక్స్ ఒక్కదానికి డిమాండ్ కనబడుతుంది మన యార్డ్లో. తేజాలకు కూడా డిమాండ్ కనబడుతున్నాడు. తేజాకు తప్పితే వేరే దానికి లేదు. మిగతా క్వాలిటీలు అయితే డీలక్స్ అయితే డిమాండ్ ఉంది, మిగతా క్వాలిటీ మిగతా అయితే డిమాండ్ లేదు. నెంబర్ 5 ఎక్కువగా 100, 110, 120 ఇంకా 130 వరకు ఎక్కువగా స్పీడ్ అప్ జరుగుతుందండి. ఎక్కువగా పాతవైతే ఒకసారి ఒక దగ్గర చూశానండి, 90 రూపాయలు వేసారండి నెంబర్ 5 90 రూపాయలు పాతకాయ. పెద్దగా బాగాలేదు, వీడియో తీద్దాం అంతే. కాకపోతే ఈ డీలక్స్ బెస్ట్లు అయితే మాత్రం 14, 15 దాకా వేస్తున్నారు డీలక్స్ అయితే. అంతకు మించి అయితే పెద్దగా నెంబర్ 5 లేదు. నెక్స్ట్ అలాగే 341 ఇస్తానికి వచ్చారు కూడా 341 కూడా చాలా దగ్గర చూశాను. 13, 14, 13, 14 ఆ రేంజ్లో పోతుందండి. సూపర్ డీలక్స్ అయితే 15, 16 దాకా మార్కెట్ అయితే రేంజ్ ఉందండి. సూపర్ డీలక్స్ అయితే ఎక్కువగా 12,000 నుంచి 14,000 మధ్యలో నడుస్తుంది 341 విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా, 355 బ్యాడ్గా కూడా పెద్దగా డిమాండ్ చూపించలేదు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. వీలైతే 115, 110, 120 దాకా మార్కెట్ అడుగుతున్నారండి. పెద్దగా 355 బ్యాడ్గా కూడా లేదు. 5531 సింగ్ అండ్ బ్యాడ్గా వచ్చారు కూడా, అవి కూడా సేమ్ అలాగేనండి. దానికి కూడా పెద్దగా మగ్గు చూపిట్లా, డిమాండ్ చూపిట్లా. 5531 సింగ్ అండ్ బ్యాడ్గా వచ్చేసరికి కూడా ఎక్కువగా 100, 120 ఈ రేంజ్లో అడుగుతున్నారండి. పాతవైతే అడిగేవాళ్ళు లేరండి. పాతకాయ అయితే అడిగేవాళ్ళు లేరు. కొత్తవైతే మాత్రం ఆ రేంజ్లో ఉంది. ఆరుమూరు చూసా ఈరోజు. అలాగే ఆరుమూరు కాయ అయితే మాత్రం 12,000 వేస్తారు. ఆరుమూరు 12,000 ఎక్కువగా 100, 110, 115, 120 వేస్తున్నారండి. ఇంకా బాగుంటే 125, 130 దాకా మార్కెట్ జరుగుతుంది ఆరుమూరు వేస్తానికి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకేదేమైనా ఎక్కువగా సంఘం నిన్న చూసా వీడియో పెట్టా చూసారా? సంఘం మిర్చి అయితే మాత్రం ఎక్కువగా 12, 13, 14 లోపు మార్కెట్ వేస్తున్నారండి. 12, 13, 14 లోపు వేస్తున్నారు. అంతకు మించి అయితే పెద్దగా అడగట్లేదు మార్కెట్లో. నెక్స్ట్ అలాగే 101 ఈ సువర్ణి బ్యాడ్గా ఇవి కూడా పెద్దగా డిమాండ్ అయితే లేదు. ఈ 101 వస్తే చూస్తున్నారు వెళ్ళిపోతున్నారే కానీ ఇంత అని అడగట్లా. ఈ సువర్ణ బ్యాడ్గా అయితే మాత్రం 11, 12 ఆ రేంజ్లో అడుగుతున్నారండి. నిన్న పెట్టే వీడియో 13,000 వేశారు. ఇవాళైతే 12 దాకా అడుగుతున్నారు. 12 మార్కెట్ అంత మించి అయితే పెద్దగా అవి కూడా అడగట్లేదు. నెక్స్ట్ అలాగే 341 పాత కూడా రెండు దగ్గర చూసా 9,000 10,000 ఈ మధ్యలో ఉన్నాయండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ రోమియో 26 వచ్చేసరికి ఈ వచ్చి ఎక్కువగా 14, 15, 16 దాకా మార్కెట్ ఎక్కువ జరుగుతుందండి. 14, 15, 16 ఇంకా బాగుంటే 16.5 కూడా జరిగింది. నెక్స్ట్ అలాగే ఈ సార్కు 1 జీనీ 26 ఇవి వచ్చారు ఇవి కూడా ఉందండి. 12, 13, 14 ఏళ్ళు మార్కెట్ ఎక్కువ జరుగుతుందండి. ఎక్కువ వేసానికి అయితే ఎక్కువ డీలక్స్ అయితే 15, 16 వేస్తున్నారు. ఈ రోమియో 26 అయితే మాత్రం ఎక్కువగా 16 లోపు ఉంది. అదే ఆర్మూర్ నెక్స్ట్ అలాగే సార్క్ 1 సార్కు తేజ అయితే మాత్రం 17,000 కూడా జరుగుతుంది మార్కెట్. 17,000 వేసారు ఇవాళ, 17,000. అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. 17,000 దాకా మార్కెట్ ఎక్కువ జరిగిందండి. నెక్స్ట్ అలాగే 1 రేట్ గురించి అయితే 1 రేట్ కూడా పెద్దగా డిమాండ్ చూపించలేదండి. ఎందుకంటే రేపు ఒక్కరు రేపు యార్డ్ సెలవు చెప్తున్నా కదా, అయినా కానీ పెద్దగా మగ్గు చూపించలే, డిమాండ్ అయితే లేదు. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్కి కూడా 11, 12 ఈ రేంజ్ అడుగుతున్నారండి. అంత మించి మార్కెట్ అడగట్లేదు. నెక్స్ట్ అదేవిధంగా క్లాసిక్ మిర్చి చూసా, అది కూడా 100 రూపాయలు ఈ రేంజ్లో అడుగుతున్నారండి. 100, 110, 120 ఈ మధ్యలో అడుగుతున్నారు. అది కూడా పెద్దగా క్లాసిక్ మిర్చి కూడా ఏమి ఊపు కనిపించలేదండి. ఎక్కువగా తేజాకు మాత్రం డిమాండ్ అయితే చూపిస్తుంది, మిగతా రకాలు చూపించలేదు. ఎల్లో మిర్చి కూడా ఉంది కదా, అది కూడా వచ్చి 15, 17 దాకా ఎక్కువ వేస్తున్నారు. 15 నుంచి 17 ఇంకా బాగుంటే 18 పైన జరగవచ్చు అని కూడా అడిగారు, అడిగితే చెప్పారండి. టమాటా మిర్చి ఒక ఆయన పాపం 2 రోజుల నుంచి అవే కాయలు పెట్టారు, అసలు అడిగేవాళ్ళు లేరు మార్కెట్ యార్డ్లోనండి. ఇంత రేటు అని కూడా ఎవరు అడగట్లా. ఒక ఆయన అడిగితే మాత్రం 15, 16 దాకా బాగొచ్చామా అన్నారే కానీ ఆయన వాళ్ళకు కూడా ఆర్డర్ లేవంటున్నారు. ఆర్డర్ లేవని కొందరికి అసలు అవసరమే లేదు. ఈ బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ వాళ్ళు వచ్చారు దాదాపుగా నెల 2 నెలలు పట్టొచ్చేమో, కొందరు వస్తారంటున్నారు, కొందరు టైం పడుతుంది అంటున్నారు. చైనా ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా పెద్దగా యార్డ్లో రావట్లేదు కానీ కొద్దిగా మార్కెట్ అయితే స్టడీగా ఉంది. ఈ 2 నెలల్లో అమ్ముకుంటే మంచిదన్నట్టు కూడా చాలా మంది చెప్తున్నారు అనమాట. మరి అది ఎంతవరకు నిజమో, అలానే మిమ్మల్ని మీరు అమ్ముకోండి అని నేనైతే అనట్లేదు. వచ్చిన చాలు లేని అమ్ముకుంటూ మంచిదేమో ఒకసారి ఆలోచించండి అంటున్నాను, అంతేనండి, ఇంకేం లేదు. నెక్స్ట్ అలాగే 2043 వచ్చారు కూడా, 2043 క్వాలిటీ 8,000 నుంచి మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. 8,000, 8,500, 9,000, 9, 10,000. ఇంకా బాగుంటే మాత్రం 11, 12 వేస్తున్నారు. 2043 12, 120, 125, 130 వరకు జరుగుతుందండి.
బట్ ఈ వారంలో మాత్రం 140 చూడలే, 130 దాకా చూసాం మార్కెట్ 2043 వచ్చరికి అయితే. నెక్స్ట్ అలాగే బంగారం చూసా 10,000 నుంచి 12,000 ఎక్కువ వేస్తున్నారు. ఎందుకంటే మధ్యలో తెల్లపరకాయ అన్నీ ఉన్నాయి కాబట్టి కాయ అంతా బాగున్న ఒకవైపు తెల్లగా ఉంటుంది కాబట్టి 10,000 నుంచి 12,000 వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే బెస్ట్లు అయితే మాత్రం 12 నుంచి 13, 14 దాకా మార్కెట్ వేస్తున్నారు. డీలక్స్ కాయ అయితే కనబడలే మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి వచ్చరికి కూడా 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అండి. బెస్ట్లు అయితే 13, 14 దాకా మార్కెట్ జరుగుతుందండి. డీలక్స్ అయితే 15 ఈ రేంజ్లో బుల్లెట్ మిర్చి అయితే మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే 34 T34 కూడా ఎక్కువగా 10, 12,000 వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు 10,000, 12,000 ఎక్కువగా 10,000, 10,500, 11,000 లోపు ఎక్కువ మీడియాలు జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు అయితే 11 నుంచి 12 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 13 నుంచి 14, 14.5 దాకా కూడా జరుగుతుంది మార్కెట్. డీలక్స్ అయితే 15, 15.5, 16 ఈ రేంజ్లో ఉంది 34 అయితే. నెక్స్ట్ అలాగే సూపర్ 10 కూడా పాతవి అయితే మాత్రం 8,000, 9,000 నుంచి 12,000 దాకా వేస్తున్నారు. 9,000 నుంచి 12,000 దాకా మార్కెట్ ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే పాతవి డీలక్స్ అయితే 13 దాకా వేస్తున్నారు. అదే కొత్త కాయ అయితే మాత్రం 12,000 నుంచి 14,000 ఎక్కువ జరుగుతుంది సూపర్ 10 అండి. 12,000 నుంచి 14,000. బెస్ట్ అయితే మాత్రం 14 నుంచి 15 వేస్తున్నారు. డీలక్స్ అయితే 15 to 16,000 దాకా జరుగుతుంది సూపర్ 10 విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా తాలు తేజ తాలు అయితే మాత్రం ఎక్కువగా 8,000, 8,500 నుంచి 9,000, 9,500, ఇంకా ఎరుపు ఉంటే ఎర్రగా ఉంటే 10,000 దాకా వేస్తున్నారు. ఎక్కువగా 90, 95 రూపాయలు జరుగుతుంది మార్కెట్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఆరుమూరు తాలు 7,500 వేసారు. సారుకు తాలు 8,500 చేసి మార్కెట్ జరిగింది. 34, 341 తాలు అయితే 5,500 నుంచి 6,000, 6,500 దాకా జరుగుతుంది మార్కెట్. చీడు రకాల తాలు ఏవైనా కానీ తెలప రెండు ఇవన్నీ కూడా బాగా 4,500 నుంచి 5,500, 6,000 దాకా వేస్తున్నారు. కలర్ని బట్టి వేస్తున్నారు మార్కెట్. నెక్స్ట్ అలాగే తేజ డీలక్స్ 180 దాకా చూస్తాం మార్కెట్. నిన్న ఒక ఆయన కామెంట్ చేస్తారు 188 కూడా వేశారన్న పక్క లైన్ అన్నారు. మరి నేనైతే ఈ రోజు కూడా ఒక ఆయన చెప్తే అన్నారు 187 దాకా జరుగుతుంది మార్కెట్ అన్నారండి. నేను చూసింది 180 వరకు చూశాను, వీడియో తీశాను అది. అంతవరకు అయితే మాత్రం ఎక్కువగా 12,000 నుంచి 14,000 ఒక క్వాలిటీ జరుగుతుందండి. 14,000 నుంచి 16,000 ఒక రకం జరుగుతుంది తేజాలను. 16 నుంచి 18 వేస్తున్నారు బెస్ట్లు. డీలక్స్ అయితే 18,000 నుంచి 18,500, 18,700 వరకు మార్కెట్ అయితే వేస్తున్నారు. ఈ రకంగా తేజాకు ఒక్కదానికి డిమాండ్ ఉంది, మిగతా వాటికి డిమాండ్ మన మార్కెట్ యార్డ్లో లేదు. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అండ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్, మన మిర్చి రైతుల కోసం please like this channel friends. Okay.